హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే 55 ఏళ్ళు దాటిన వారందరికీ మరో శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా ఆ శుభవార్త ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక post office super scheme senior సిటిజన్లకు ఇది అద్భుతమైన పథకం. ఇక రిటైర్మెంట్ తర్వాత దాచుకున్న డబ్బును ఇలా పెట్టుబడి పెడితే భవిష్యత్తులో డబ్బుకు ఎలాంటి కొరత కూడా లేకుండా హాయిగా జీవించవచ్చు. ఇక సీనియర్ సిటిజన్లకు గుడ్ న్యూస్. పోస్ట్ ఆఫీసుల్లో అద్భుతమైన స్కీము ఒకటి ఉంది. ఇందులో పెట్టుబడి పెట్టారంటే రిటైర్మెంట్ సమయంలో డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా హాయిగా బతికేయొచ్చు. మీరు ప్రతి నెల ఆదాయం పొందే పథకం కోసం చూస్తున్నారా? అయితే ఇది మీకోసమే. ఇక పోస్ట్ ఆఫీసు ప్రతి నెల ఆదాయం పొందే పథకాన్ని అందిస్తుంది. పదవీ విరమణ తర్వాత సాధారణ నెలవారీ ఆదాయం గురించి ఆందోళన చెందకుండా ఉండేందుకు Post Office Senior Citizen Saving Scheme best option అని చెప్పవచ్చు. ఇక ఈ పథకం సీనియర్ సిటిజన్లకు సురక్షితమైన, స్థిరమైన నెలవారీ ఆదాయాన్ని అందిస్తుంది. మీరు పదవీ విరమణ చేసిన తర్వాత మీ డబ్బును సురక్షితమైన ప్లాన్లలో పెట్టుబడి పెట్టాలనుకుంటే ఈ పథకం అద్భుతమైన ప్రయోజనాలను అందిస్తుంది. ఇక ప్రతి నెల 20,500 ఆదాయం. ఇక సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీములో ప్రస్తుత వడ్డీ రేటు 8.2%. ప్రభుత్వ పథకాలలో ఇదే అత్యధికం. మీరు ఇందులో గరిష్టంగా 30 లక్షలు పెట్టుబడి పెడితే మీకు ప్రతి సంవత్సరం 2,46,000 వడ్డీ వస్తుంది. మీరు ఈ మొత్తాన్ని ప్రతి నెల 20,500 రూపంలో రాబడిగా పొందవచ్చు. ఈ డబ్బు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లోకి క్రెడిట్ అయితే అవుతుంది. ఇక గతంలో ఈ పథకంలో గరిష్ట పెట్టుబడి పరిమితి 15 లక్షలుగా ఉండగా ఇప్పుడు ఆ మొత్తాన్ని 30 లక్షలకు పెంచారు. ఈ పథకంలో మ్యాచ్యూరిటీ వ్యవధి 5 ఏళ్లు. ఇక మెచ్యూరిటీ తర్వాత మరో 3 ఏళ్లు పొడిగించవచ్చు. ఇక ఈ పథకంలో ఎవరు పెట్టుబడి పెట్టవచ్చో ఒకసారి తెలుసుకుందాము. ఇక 60 ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు గల భారతీయ పౌరులు ఈ పథకంలో పెట్టుబడి పెట్టవచ్చు. 55 ఏళ్ల నుంచి 60 ఏళ్ల వయసులో స్వచ్ఛంద పదవీ విరమణ చేసిన వారు కూడా ఈ ప్రయోజనాన్ని పొందవచ్చు. ఈ పథకంలో అకౌంట్ ఓపెన్ చేసేందుకు మీ సమీపంలోనే పోస్ట్ ఆఫీసు లేదా బ్యాంకులో అప్లై చేసుకోవచ్చు. ఇక పన్ను ప్రయోజనాలు ఒకసారి చూసినట్లయితే ఈ పథకం నుంచి వచ్చే ఆదాయంపై పన్ను చెల్లించాలి. అయితే ఎస్సీ, ఎస్ఎస్ కింద కొంత పన్ను ఆదా సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. మీరు చెల్లించాల్సిన పన్ను మొత్తాన్ని కూడా తగ్గిస్తుంది. ఇక ఈ స్కీము బెనిఫిట్స్ చూసినట్లయితే సురక్షిత పెట్టుబడి. ప్రభుత్వమే ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఇది పూర్తిగా సురక్షితం. ఇక స్థిర నెలవారీ ఆదాయం. పదవీ విరమణ తర్వాత మీరు సాధారణ ఖర్చులకు ప్రతి నెల ఆదాయం కూడా వస్తుంది. ఇక వడ్డీ రేటు చూసినట్లయితే మీకు 8.2 శాతంగా వడ్డీ లభిస్తుంది. ఇక కాల వ్యవధి 5 సంవత్సరాల తర్వాత మీరు పెట్టుబడి వ్యవధిని పొడిగించుకోవచ్చు. ఇక ఈ పథకానికి నిబంధనలు, షరతులు చూసినట్లయితే ఈ పథకంలో పెట్టుబడి పెట్టే ముందు నిబంధనలు, షరతులన్నింటినీ అర్థం చేసుకోవాలి. ఈ పథకం మీ రిటైర్మెంట్ సమయంలో ఆర్థిక భద్రతను అందిస్తుంది. మీ పదవీ విరమణ తర్వాత సౌకర్యవంతమైన, సురక్షితమైన జీవితాన్ని కొనసాగించవచ్చు. ఈ పథకంలో పెట్టుబడి పెట్టాలనుకుంటే ఇప్పుడే మొదలు పెట్టడం మంచిది.